మీరు ఎలాంటి పరిస్థితుల్లో నేరం చేయాల్సి వచ్చింది? అంటే మీ రికార్డ్ చూస్తుంటే ఎక్కువ దొంగతనాల కేసులు కనిపిస్తున్నాయి, అన్ని నైట్ ఆఫ్ అండ్ హెచ్బి కనిపిస్తున్నాయి. దాదాపు 200 కేసులు మీ మీద ఉన్నాయి.
దోస్తానా సార్, ఆవార దోస్తానా ఇట్లనే వాళ్ళు వీళ్ళ దోస్తానా పడి దొంగతనం చేసిన. ఒక 6 నెలలు దొరకలేము సార్ మేము. 6 నెలలు దొరకలేము పోలీసు వాళ్ళకు. 6 నెలల తర్వాత పోలీసు వాళ్ళకు దొరికినాం. దొరికిన తర్వాత ఇక నాతో పాటు ఇంకా ఇద్దరు ఉండే. అలా నేరం పేరైతే పడ్డది, కంపల్సరీ సాధిద్దాం, ఇది ఏదైనా ఒకటి సాధిద్దాం అనుకున్నాం, కానీ సాధించేది ఏం లేదన్న.
ఇంకా దొంగగా ముద్ర పడ్డం ఎందుకని? బంగారం దొంగతనం చేస్తే క్యాష్ అంటే ఖర్చు పెట్టుకుంటారు, బంగారం దొరికిందనుకో ఎవరికి ఇస్తారు?
ఇప్పుడు ఈ సీసీ కెమెరాలు ఉన్న ప్రతి షాప్లో కెమెరా పెట్టుకోరు. ఇప్పుడు దానికి కూడా బ్లాక్ చేసి తీసుకుంటారు.
ఎలాగా? అటు మూసాపేటలో కూడా దొంగతనం ఉన్నాయి మీరు.
బస్ స్టాండ్లో లేవడా సార్ నేను తీసుకోపోయి నాకు బైక్ నడపనీకే రాదు, ఆ బైక్ కేసులు పెట్టిండు నా మీద.
అంటే మీరు చేసిన దొంగతనాలు 200 కేసుల్లో పోలీసులు వేసిన కేసులు కొన్నా లేదా నిజంగా చేసిన ఉన్నాయి?
60-70 కేసులు నిజమే ఉంటాయి అందులో. దాని తర్వాత మొత్తం
అవును, మీరు చేయని దొంగతనాల్లో పోలీసులు మీ మీద కేసు పెట్టి జైలుకి పంపిస్తే రికవరీ చూపించాలి కదా, మరి రికవరీ ఎక్కడ చూపిస్తారు?
వాళ్ళే చెప్తారు, మేము చెప్పకముందే వాళ్ళే చెప్తారు, అది షాప్లో ఇచ్చినా అని చెప్పు, ఆ షాప్లో ఇచ్చినా అని చెప్పు.
ఇంట్రాగేషన్ ఎవరు ఎక్కువ చేస్తుంటారు, కానిస్టేబుల్లా ఎస్ఐలా?
లబ్బర్తోని ముసల్ రాకెట్లు అవి ఇవి.
అప్పుడు బాధ అనిపించదా మీకు, ఎందుకు ఈ దొంగతనం చేయడం అని?
పోలీస్ స్టేషన్లో మాత్రం అబద్ధం చెప్తేనే ఒప్పుకుంటారు సార్ వాళ్ళు, నిజం మాత్రం నడవద్దు పోలీస్ స్టేషన్లో.
మరి 200 దొంగతనం చేసిన Khaja Basha ఎందుకు మారాలనుకున్నాడు, ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకున్నాడు? అంటే ఇకపై Khaja Basha దొంగతనాలు చేయదు.
నా దేవుని మీద ప్రమాదం చెప్తున్నా, నేను చేయాలి సార్.
సయ్యద్ ఎందుకు నేరాలు చేయాల్సి వచ్చింది, చేసిన నేరాల సంఖ్య ఏ స్థాయిలో ఉంది, అతను ఎందుకు మారాల్సిన విషయాన్ని సయ్యద్ నాడు తెలుసుకుందాం.
9 नंबर पे घर था, 9 नंबर पे घर था 2014 में। वहाँ पे रहता था। वहाँ पे दोस्ताना था, थोड़ा थोड़ा सही नहीं था दोस्ताना, उनके साथ चोरियाँ, छोटे मोटे केसेस।
वहाँ से चंद्रायन गुट्टे पे ड्रिंक करके था मैं थोड़ा बहुत, और एक केस हो गया। वो केस के बाद जेल को आया चंचलगुड़ा में।
तुम्हारा भैया
हमारा भाई अबूद बिन हाजी, जिसके ऊपर कोई करीब करीब 92 केसेस है।
तुम्हारा भैया में 92 केस चोरी केस है।
हाँ सर, एक मर्डर है इसमें 307।
Welcome to crime confession. పుట్టిన ప్రతి వ్యక్తి మంచివాడు కాదు, అలా అని చెడ్డవాడు కూడా కాదు. పరిస్థితుల ప్రభావంతోనూ, క్షణికావేశంలోనో లేదా ఆర్థిక పరిస్థితులతోనో నేరాలు చేసి జైలుకి వెళ్ళి తిరిగి బయటకు వచ్చి మారిన మనుషుల్ని పరిచయం చేసే ఈ కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ ఖాజా బాషా. ఖాజా బాషా ఎలాంటి పరిస్థితుల్లో నేరం చేశారు, నేరం చేసిన తర్వాత జైలుకి వెళ్ళి అతనిలో ఎలాంటి మార్పు వచ్చింది, మార్పు వచ్చిన బయటకు వచ్చిన తర్వాత అతని జీవితం, కొత్త జీవితం ఏ విధంగా కొనసాగుతున్న విషయాన్ని బాషా నాడు తెలుసుకుందాం. బాషా గారు నమస్తే.
నమస్తే
ఖాజా బాషా గారు మీరు ఎలాంటి పరిస్థితుల్లో నేరం చేయాల్సి వచ్చింది?
సార్.
అంటే మీ రికార్డ్ చూస్తుంటే ఎక్కువ దొంగతనాల కేసులు కనిపిస్తున్నాయి, అన్ని నైట్ ఆఫ్ అండ్ హెచ్బి కనిపిస్తున్నాయి. దాదాపు 200 కేసులు మీ మీద ఉన్నాయి. 200 కేసులు చేసిన బాషా జైలుకి వెళ్ళిన తర్వాత ఎందుకు మారారు? మారిన తర్వాత మీ కుటుంబం పెళ్లి చేసుకుని, జైలు అధికారులు ఇచ్చిన పెళ్లి చేసుకున్న తర్వాత మీ కుటుంబ జీవితం ఎలా కొనసాగుతుంది? ఇంతకుముందు పోలీసులు వేధింపులు ఎలాగుండేవి? కొత్త జీవితం వచ్చిన తర్వాత మీకు సొసైటీలో, సంఘంలో గౌరవం ఏ విధంగా ఉంది? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు ఒకసారి ఖాజా బాషా పుట్టు పూర్వత్వాలు, సొంతూరు, కుటుంబం అవన్నీ చెప్పండి.
నా సొంత ఊరు సాస్పేట సార్, సంగారెడ్డి డిస్టిక్. నేను దోస్తాన్లో పోయి దొంగతనాలు అవి ఇవి చేసిన సార్. ఫస్ట్ టైం దొంగతనాలు చేసిన, అది నా తప్పే సార్.
అంటే ఫస్ట్ ఎక్కడ దొంగతనం చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది?
దోస్తానా సార్, ఆవార దోస్తాన్లో ఇట్లనే వాళ్ళు వీళ్ళ దోస్తానాలు పడి దొంగతనం చేసిన. అయితే ఇంతకు మొదలు కూడా దాని తర్వాత 2 సంవత్సరాలు శిక్ష కూడా అనుభవించిన
అంటే దొంగతనాలు ఫస్ట్ దొంగతనం ఎక్కడ చేశారు మీరు?
సదాశివపేట.
ఎలాగా?
అది హౌస్ బ్రేకింగ్ సార్.
అంటే నైటా day?
Day night చేసిన సార్. నైట్ చేసిన తర్వాత ఒక 6 నెలలు దొరకలేము సార్ మేము. 6 నెలలు దొరకలేము పోలీసు వాళ్ళకు. 6 నెలల తర్వాత పోలీసు వాళ్ళకు దొరికినాం. దొరికిన తర్వాత ఇక నాతో పాటు ఇంకా ఇద్దరు ఉండే వాళ్ళు, వాళ్ళకు వాళ్ళ చిన్న వయసు ఉండే వాళ్ళది. అయితే వాళ్ళకు అక్కడికే నుంచి అక్కడనే పంపించేసారు. నేను కొంచెం ఏజ్ ఉన్నా కాబట్టి నాకు రిమాండ్ చేసారు. అప్పుడు రిమాండ్ చేసిన తర్వాత 18 నెలలు రిమాండ్లో ఉన్నా సార్. దాని తర్వాత 18 నెలల తర్వాత శిక్ష పడ్డది సార్ నాకు.
అంటే 18 నెలలు జైల్లో ఉన్నప్పుడు కుటుంబ సభ్యులు ఎవరైనా వచ్చారా?
మా అమ్మ వస్తుండే ఖాళీ.
ఏమన్నారు?
అంటే ఎందుకురా ఇట్లా ఎందుకు చేస్తున్నావు అది ఇది అంటే, ఏదో తెలిసిన చేసినామా తప్పైపోయింది అది అన్నా నేను. అయితే
అంటే మొట్టమొదటిసారి దొంగతనం చేస్తున్నప్పుడు ఆ ఇల్లు వెతుక్కొని వెళ్ళారా లేదా ముందు ప్లాన్ చేసుకుంటూ వెళ్ళిపోయారా?
లేదు సార్, లేదు వెతుకుంటా కాదు, ఇట్లా ఇట్లా రోడ్ల వెంబడి పోతే తాళాలు కనపడితే పలగొట్టాలి, ఆ ఇంట్లో దొరికితే దొరుకుతుంది, లేకపోతే దొరకది.
ఇంట్లోకి వెళ్ళిన తర్వాత బెడ్రూమ్లోకి వెళ్తారా లేదా కిచెన్లోకి వెళ్తుంటారా?
ముందు బెడ్రూమ్లో పోతాం సార్. బెడ్రూమ్లో పోయి చూస్తాం, ఏం లేవనుకో అక్కడ కిచెన్లో అక్కడ తాళాలు ఉంటాయి, అక్కడక్కడ చూస్తాం. ఏం దొరకలేకపోతే వచ్చేస్తాం బయటికి, వేరే ఇంట్లో చూస్తాం సార్. అట్లా జరిగింది.
అంటే రోజుకి ఎన్ని ఇళ్ళు టార్గెట్ పెట్టుకుంటారు?
రోజు 2-3 చేస్తుంటే సార్. ఒకటి ఒక దాంట్లో లేకపోతే ఒక దాంట్లో దొరుకుతుండే ఏదైనా బంగారం అయినా ఏదైనా ఎవరిదైనా తెచ్చి బంగారం దొరికితే గిరివి పెట్టాలి, ఆడ గిరివి పెట్టాలి, ఈడ గిరివి పెట్టాలి. అప్పుడు ఇంత టైట్ లేకుండే, ఇప్పుడు కెమెరాలు ఎక్కువ అయిపోయినాయి. ఇప్పుడు ప్రతి రోడ్డు మీద కెమెరా ఉంది. ఇప్పుడు చేయలేము సార్ ఇప్పుడు ఆ తప్పు. దాని తర్వాత మళ్ళీ ఇంకోటి ఏమైందంటే అప్పుడు అంత టైట్ పోలీసు కూడా లేకుండే. అప్పుడు ఏదో ఎప్పుడో ఒకసారి పెట్రోలింగ్కి వస్తుండే పోతుండే. నేను లేదు అంటే కూడా 20, 25 సంవత్సరాల నుంచి దొంగతనాలు చేస్తాను సార్. అంటే దొంగతనాలు అంటే దొంగతనం అన్ని కేసులు చేసినా సార్. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను అప్పుడు 2 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించిన తర్వాత వచ్చేసిన బయటికి. బయటికి వచ్చిన తర్వాత మంచిగా బతుకుదాం, ఎందుకు మళ్ళా కేసులు గీసులు అని నేను చక్కగా ఇంటికి పోయి ఇంట్లోనే ఉన్నా సార్. ఒక 15 రోజులు ఇట్లా ఇంట్లోనే ఉన్నా. అయితే ఇక ఏదైనా పని కావాలని ఇక నేను హైదరాబాద్ వచ్చేసిన. హైదరాబాద్ వచ్చి ఎర్రగడ్డలో ఉన్నా సార్. ఎర్రగడ్డలో ఉండి లేబర్ పని చేసిన సార్. లేబర్ పని చేసి మన అన్న రోడ్డు మీదనే పండుకోవాలి, డిసిఎంల దాంట్లో ఇట్లా పండుకోవాలి. ఇట్లా పండుకుంటుంటే వారంకి ఒకసారి ఇంటికి పోవాలి, కొన్ని పైసలు ఇవ్వాలి, తాగాలి, తినాలి, అంతే. అట్లా అట్లా చేస్తే మళ్ళా ఒకసారి నేను ఇంట్లోనే ఉన్నా, పోలీసు వాళ్ళు పట్టుకుపోయారు నాకు. పోలీసు వాళ్ళు పట్టుకుపోయి ఇక నువ్వు ఏడ ఉంటున్నావు, ఏం చేస్తున్నావు అవి మొత్తం వివరాలు అడిగారు నాకు. అడిగితే ఫలానా ఫలానా జాగాలో పని చేస్తున్నా అంటే, ఓ పబ్లిక్ అంటే పోలీసు వాళ్ళకు చూస్తే భయపడతారు పబ్లిక్. ఏ మాకు తెలియదు, మాకు తెలియదు, మాకు తెలియదు అని వాళ్ళు చెప్పగానే తీసుకుపోయి ధనాధన్ ధనాధన్ ఇంట్రాగేషన్ చేసారు నాకు. ఇంట్రాగేషన్ చేసిన తర్వాత ఇక లేనిపోని కేసులలో పెట్టి పెట్టి జైలుకి పంపించారు సార్ నాకు. ఒక్కసారి అంటే ఏమో ఏమో తప్పు ఎవరితోనే అవుతుంది, మాతోనే కూడా అవుతుంది, వాళ్ళతో కూడా అవుతుంది. చేసిన తర్వాత ఇప్పుడు నేను అప్పుడు కూడా ఒక సంవత్సరం జైల్లో ఉన్నా సార్. మళ్ళీ అప్పుడు ఎవరు రాలేరు, మా వాళ్ళు రాలేరు. అప్పుడు వీడు చేస్తూనే ఉంటాడు, పోతూనే ఉంటాడు, వస్తూనే ఉంటాడు అని రాలేదు. రాకపోతే ఇక నేను కూడా లైట్ తీసుకున్నాను సార్. అందరికీ ఇచ్చిపెట్టేసిన నేను కూడా. ఇక నాకే ఎవరు లేరు అనుకుని నేను బతుకుతున్నా సార్. దాని తర్వాత ఇక మళ్ళా ఇక కొన్ని దొంగతనాలు నేను కూడా చేసిన సార్, తప్పులు నేను కూడా చేసిన. వీళ్ళు చెయ్యకుండా పంపిస్తుర్రు, చేసినా పంపిస్తుర్రు వీళ్ళు. అలా ఇక నేరం పేరైతే పడ్డది, కంపల్సరీ సాధిద్దాం, ఇది ఏదైనా ఒకటి సాధిద్దాం అనుకో, కానీ సాధించేది ఏం లేదు అందులో.
ఇంకా దొంగగా ముద్ర పడ్డం ఎందుకని?
ఖాళీ చెడ్డ పేరు తప్ప వేరేది ఏం లేదు సార్.
మీరు దాదాపు 25 సంవత్సరాల దొంగతనం చేస్తానని చెప్తున్నారు.
అవును సార్.
రాత్రులు ఏ టైంలో ఎక్కువ దొంగతనం చేస్తారు?
నైటు 1 గంట నుంచి 3 వరకు సార్.
ఎందుకు ఆ టైమే ఎందుకు?
ఆ టైము నిద్రలో ఉంటారు, తాగి ఉంటారు అక్కడ అట్లా అట్లా.
ఆ టైంలో పోలీస్ పెట్రోలింగ్ తిరుగుతుంది కదా.
పెట్రోలింగ్ ఇప్పుడు తిరుగుతున్నారు సార్, అప్పుడు ఏడ ఉండే సార్, అప్పుడు లేకుండే పోలీసు అంతగానో.
అంటే తాళం వేసున్న ఇల్లే కాకుండా మనుషులు ఉన్న ఇంట్లో కూడా వెళ్తారా?
లేదు సార్, మనుషులు ఉన్న ఇంట్లో వెళ్ళాం, తాళాలు.
ఎంతమంది మీతో పాటు?
నేను ఒక్కనే సార్, నేను ఒక్కనే, వేరే వాళ్ళు అయితే ఇంతకు మొదలు ఫస్ట్ కేసులో అయితే ముగ్గురు ఉండే.
అంటే పెద్ద పెద్ద తాళాలు.
దాని తర్వాత ఇక నేను వాడు కొడితే వానికి ఓ దెబ్బ కొడితే 4 కేసులు ఒప్పుకుంటాడు, వీనికి 4 దెబ్బలు కొడితే 6 కేసులు ఒప్పుకుంటాడు, నాకు కొట్టగా నేను చేయలేను అంటాను. అట్లా అట్లా అవుతుందని నేను సింగిల్ అయిపోయినా సార్. నేను అప్పటికి చేస్తే సింగిల్గా చేయాలి, లేకపోతే చేయొద్దు అసలు అని నేను సింగిల్ అయిపోయినా సార్. అప్పటి నుంచి సింగిలే చేస్తాను సార్ నేను.
రెండోసారి జైలుకి వెళ్ళారు. జైల్లో ఉన్న పరిస్థితి ఎలాగుంటుంది అప్పటి జైల్లో?
అప్పుడు ఏం సార్, దొడ్డు బియ్యం ఉండే, అదే పప్పు రాళ్ళు గీళ్ళు అవి ఇవి ఇట్లా ఉంటుండే. పోలీసులు కూడా ఏడికంటే ఆడికి ములాఖాతుకు వస్తే కూడా తప్పే అది ఉండే అప్పుడు. కానీ సార్ వచ్చిన తర్వాత, వికే సింగ్ సార్ వచ్చిన తర్వాత ఫుల్ చాలా మారిపోయింది సార్.
అంటే మీరు 2 సంవత్సరాలు జైల్లో ఉండి బయటకు వచ్చినప్పుడు మీ దోస్తులు మళ్ళీ వచ్చారా మీ దగ్గరికి?
రాలేరు సార్ ఎవరు
ఇది చేసిన దొంగతనం చేసిన సొత్తు ఎక్కడ ఎవరికి ఇస్తారు?
సార్.
బంగారం దొంగతనం చేస్తే క్యాష్ అంటే ఖర్చు పెట్టుకుంటారు, బంగారం దొరికిందనుకో ఎవరికి ఇస్తారు?
అది అవసరంలో గిరి పెట్టేస్తాం సార్. ఏడంటే ఆడ అడ్డికి పో సార్, రూపాయి వస్తే చారాన వస్తువుకు అమ్మేస్తాం సార్ మేము అట్లా.
ఎవరు? ఆహా.
అంటే మళ్ళా గోల్డ్ షాప్కి చూపెట్టేసారు, ఈ షాప్లో ఇచ్చేస్తారు సార్, ఈ షాప్లో ఇంత ఇచ్చిన సార్, ఈ షాప్లో తీసుకున్నాం అంటే తీసుకున్నాం అన్నట్టు ఇచ్చేసారు వాళ్ళు కూడా.
ఇప్పుడు కొంతమంది షాపులకి ఇవ్వకుండా కూడా చెప్తుంటారు, వాస్తవం అనేది?
సార్
ఆ షాపుకి ఇవ్వకుండా
షాప్కి ఇవ్వకుండా మాత్రం చెప్పడం తప్పదు,
చెప్తుంటారా ఎవరైనా?
అట్లా చెప్పరు. ఏదో కొంచెం ఉంటుంది అందులో ఇస్తారు, కొంత ఇస్తారు కానీ ఎక్కువ చెప్తారు వాళ్ళు. కాకపోతే ఏంటంటే అది వాళ్ళు మేము తీసుకోలేమంటారు వాళ్ళు. సాసీగా ఏం ప్రూఫ్ ఉంది? ఇప్పుడు ఈ సీసీ కెమెరాలు ఉన్న ప్రతి షాప్లో కెమెరా పెట్టుకోరు. ఇప్పుడు దానికి కూడా బ్లాక్ చేసి తీసుకుంటారు.
ఎలాగా?
కెమెరా బ్లాక్ చేస్తారు, తీసుకుంటారు. లేకపోతే ఏదైనా జగల ఆడికి రా ఇడికి రా అని తీసుకుంటారు ఇప్పుడు కూడా. అది
సీసీ కెమెరాలు ఉన్నా బంగారు షాపులు తీసుకుంటున్నారు.
ఈడ తీసుకుంటారు. వద్దురా కెమెరా ఉంది చాలు ఉంది వద్దు, ఆడికి రా ఫలానా జగాలు రా అట్లా అని తీసుకుంటారు ఇప్పుడు కూడా.
సరే, మీరు చేసిన 25 దొంగతనాల్లో ఎక్కువ బంగారం దొరికింది, ఎక్కువ డబ్బు దొరికిన ఇల్లు ఎక్కడ?
ఎక్కువ అంటే అంత దొరకలేదు సార్ నాకు. 2 లక్షలు 3 లక్షలు 20 తులాల బంగారం మూసాపేటలో దొరికింది.
ఎక్కడ?
మూసాపేట సార్.
కూకట్పల్లి మూసాపేట. అంటే మూసాపేటలో కూడా దొంగతనం ఉన్నాయా మీకు?
మూసాపేటలో ఉంది, కూకట్పల్లిలో ఉంది. మళ్ళా మూసాపేట, కూకట్పల్లి, పటాన్చెరులో అయితే అన్యాయంగా కేసు పట్టుకు బస్ స్టాండ్లో లేవడా సార్. నేను తీసుకుపోయి నాకు బైక్ నడపనికే రాదు, ఆ బైక్ కేసులు పెట్టిండు నా మీద. మేజిస్ట్రేట్ సార్కి కూడా చెప్పిన, సార్ నాకు బైక్ పట్టుకోనికే రాదు, నాకు నడిపేనికే రాదు, నేను బైక్ ఎట్లా దొంగతనం చేస్తా సార్ అని చెప్పి.
అంటే ఏమన్నారు?
అంటే ఆయన అంటుండ్రు కదా అంటే, లేదు సార్ ఈయన తీసిండు అని ఆయన పోలీసు వాళ్ళు.
ఎవరు అప్పుడు?
సార్ ఏమో సార్ అంత ఐడియా లేదు నాకు
అప్పుడు ఎవరు ఇన్స్పెక్టర్ ఎవరు? అంటే మీరు చేసిన దొంగతనాలు 200 కేసుల్లో పోలీసులు వేసిన కేసులు కొన్నా లేదా నిజంగా చేసిన ఉన్నాయా?
సార్.
200 దొంగతనాలు చేశారు.
అవును సార్,
200 దొంగతనాల్లో నిజంగా
నిజమైనవి అందులో 60-70 ఉంటాయి సార్. 60-70 కేసులు నిజమైనవి ఉంటాయి అందులో. దాని తర్వాత మొత్తం ఇది ఉన్నది సార్.
అవును, మీరు చేయని దొంగతనాల్లో పోలీసులు మీ మీద కేసు పెట్టి జైలుకి పంపిస్తే రికవరీ చూపించాలి కదా, మరి రికవరీ ఎక్కడ చూపిస్తారు?
ఏం చేస్తాం సార్, పాత వాళ్ళకు ఏడేడే పాత షాపులు ఉంటాయో అప్పుడు కెమెరాలు లేకుండే సార్ ఈ షాప్లో ఇచ్చిన ఈడ తీసుకోవాలా, ఈ షాప్ వాళ్ళే చెప్తారు. మేము చెప్పకముందే వాళ్ళే చెప్తారు, ఈ షాప్లో ఇచ్చినా అని చెప్పు, ఆ షాప్లో ఇచ్చినా అని చెప్పు అని వాళ్ళే చెప్తారు సార్ మాకు. ఇప్పుడు ఒకవేళ మేము హౌస్ బ్రేక్ చేసినాం, చేయలేం, ఈ ఇల్లు గుర్తుకు లేదా అంటే ఇట్లా ఇషారా చూపిస్తారు సార్, వాళ్ళే చూపిస్తారు మాకు. ఒకవేళ మేము చేయలేం బస్ సార్, ఈ ఇంట్లో చేయలేను నేను అని కూడా చెప్తే, ఏ తాగిన నిషాలో ఉండొచ్చు, మర్చిపోయినావేమో, ఇళ్ళనే చేసినావు అంటారు.
సాధారణంగా రాత్రులు దొంగతనం చేసిన మీరు ఉదయం లేచి ఆ ఇల్లు ఎలా గుర్తుపడుకుంటారు? అంత పర్టికులర్గా పోలీసులు తీసుకెళ్తే ఎలాగా?
అవు గుర్తుపడతారు సార్. ఇప్పుడు చేసినది ఇప్పుడు ఏడా చేసినా ఇప్పుడు కూడా గుర్తుంది సార్. ఎన్ని కేసులు చేసినా నేను, ఏ కేసులో ఎక్కడ ఎక్కడ ఏం ప్రాపర్టీ తీసినా మొత్తం నేను ఆ ఇంట్లో వస్తుందో సహా చెప్తాను నేను. అది సార్. దాని తర్వాత వికేషన్ సార్ వచ్చిన తర్వాత సార్
ఇప్పుడు దొంగతనాలు అయిన తర్వాత ఎక్కడ చెక్కు దొరకని ఇంట్లో ఏమైనా దొరుకుతుంటే, ఏమి దొరకని ఇల్లు కూడా ఉన్నాయా?
అవి ఏం దొరకకున్నా కూడా ఇల్లు ఉల్లి ఉన్నాయి అందులో ఉన్నాయి అందులో. కానీ కంప్లైంట్ ఇచ్చేటప్పుడు కూడా మా వాళ్ళ ఇంట్లో ఏం దొరకకపోతే కూడా మా తులాలు పోయినాయి, మా 10 తులాలు పోయినాయి, మా అవి పోయినాయి, ఇవి పోయినాయి, ఇట్లా కూడా కేసులు పెట్టిర్రు వాళ్ళు. దాంట్లో ఏమి అరే వాడు చెప్తుండు కదా అని చెప్పి ఇంట్రాగేషన్ ఎక్కువ చేస్తుండే మాకు. ఇంకా ఇంట్రాగేషన్ ఇంకా చెప్తుండే. చేస్తే సార్ ఇది దొరకలేదు సార్, ఇది దొరికింది, ఈ వస్తువు దొరికింది అని మేము చెప్తే కూడా నమ్మకుండే వాళ్ళు.
ఇంట్రాగేషన్ ఎవరు ఎక్కువ చేస్తుంటారు? కానిస్టేబుల్లా, ఎస్ఐలా?
ఎస్ఐ చెప్తే క్రైమ్లో ఎక్కువ చేస్తారు సార్.
అంటే ఏ విధంగా చేస్తారు? థర్డ్ డిగ్రీ ఎక్కువ, థర్డ్ డిగ్రీ చేస్తారా?
అంటే సార్ థర్డ్ డిగ్రీ ఏం చేయ అంత ఇది చేయరు సార్. ఖాళీ లబ్బర్తోని ముసల్ రాకెట్లు అవి ఇవి
అప్పుడు బాధ అనిపించదా మీకు, ఎందుకురా ఈ దొంగతనం చేయడం అని?
బాధ అనిపిస్తుంది సార్. ఏం చేయాలి అర్థమవుతలేదు. ఇక్కడ నిజం చెప్తే కూడా ఒప్పుకోరు, అబద్ధం చెప్తే కూడా ఒప్పుకోరు వాళ్ళు. పోలీస్ స్టేషన్లో మాత్రం అబద్ధం చెప్తేనే ఒప్పుకుంటారు సార్ వాళ్ళు. నిజం మాత్రం నడవద్దు పోలీస్ స్టేషన్లో. నిజం సార్ ఇది జరిగింది ఈ విషయం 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 అని చెప్తే కూడా ఏహే నువ్వు లంగపుకోనిరా ఇది నిజం అంటారు వాళ్ళు.
ఎందుకు అంత నమ్మకం?
ఏమో సార్ నా అర్థం
అంటే నిజం చెప్తే పోలీసులు నమ్మరా?
నమ్మరు సార్. నేను ఇప్పుడు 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 ఈ నేను సంవత్సరం అయ్యి సార్ పంపులో చేసి, పంపులో ఇక తర్వాత ఇక ఉన్నతి క్లాస్లో పోయిన తర్వాతనే నేను మారిపోయినా సార్. నేను యాక్చువల్గా అయితే నాకు ఉన్నతి క్లాస్లో మొత్తం నేను ఇది అయిపోయినా, సెట్ అయిపోయినా. సస్తే మా వాళ్ళకి చావాలి, బతుకుతే కూడా వాళ్ళ గురించే బతకాలి. నేను ఇప్పుడు నుంచి చెయ్యా అని నా మీద నమ్మకంతో నా మనసు మీద చేపెట్టుకుని అనుకున్నా సార్. ఆల్రెడీ వచ్చి సార్కి అడిగిన, సైదా సార్కి అడిగిన తర్వాత పెట్రోల్ పంప్లో పెట్టించిండు, 15,000 జీతం ఇప్పిస్తుండు.
అంటే ఈ విషయం కన్నా ముందు 2 సార్లు జైలుకి వెళ్ళి వచ్చారు. వెళ్ళి వచ్చిన తర్వాత మరి ఇంకా ఏ జైలుకి వెళ్ళారు? ఫస్ట్ సంగారెడ్డి జైలా, తర్వాత?
సంగారెడ్డి జైలు, సంగారెడ్డి జైలు తర్వాత చంచల్గూడ, చంచల్గూడ తర్వాత చల్లాపల్లి, చల్లాపల్లి ఈ 3 జైలు సార్.
మరి 200 దొంగతనం చేసిన Khaja Basha ఎందుకు మారాలనుకున్నాడు, ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకున్నాడు?
ఇప్పుడు దాకా చేసుకున్నది మస్తు అయిపోతుంది సార్ నాకు. ఇప్పుడు రేపటికి ఇవాళ మంచిగా ఉన్నా, ఇంకా 4-5 దొంగతనాలు చేసుకుంటా నేను, మంచిగా తాగుతా తింటా. ఇక ఏజ్ అయిపోయినాక ఏం చేయాలి నేను? ఏం చేయలేం కుదరదు నాకు అని నేను ఉన్నతి క్లాస్లో పోయిన తర్వాత వాళ్ళ ఒక గోల్ సెట్టింగ్ ఉంటుంది సార్. అలా ఆ గోల్ సెట్టింగ్లో గీతలు గీయమని అని చెప్తారు వాళ్ళు. చెప్పిన తర్వాత గీతలు సరిగా గీస్తే మనం సరిగా సెట్ అవుతాం. ఆ గీతలు వంకర తింకర కొడితే అది కామన్ తీసి పడేస్తారు వాళ్ళు. ఆ గోల్ సెట్టింగ్లో నేను పోయి ఆ గీతలు గీసిన, గీతలు గీస్తే అది డైరెక్ట్ ఇది ఈ గీతలు మంచిగా ఉన్నాయని చెప్పిండు. బీనా మేడం కూడా, బీనా మేడమే పెట్టింది అది. అట్లా బయటికి వచ్చిన తర్వాత మళ్ళా ఇప్పుడు ఆమె మంచిగా ఒక 6 నెలలు పని చేసిన సార్. ఈడ పని చేసిన తర్వాత సార్తో పోయినా,
ఏ సార్ దగ్గర
సైదా సార్తో పోయినా, పోయి సార్ ఇట్లా పెళ్ళి చేసుకుంటున్నా అని చెప్పిన. చెప్తే నువ్వు చెప్తే ఎట్లా నమ్ముతాం మేము అని వాళ్ళు కూడా చెప్పారు. అంటే లేదు సార్ మా అమ్మని తెస్తా కావాలంటే, లేకపోతే పెళ్ళి కార్డు కూడా తెస్తా నేను అని చెప్తే అప్పటికే వాళ్ళు ఈ పిల్లని చూసుకున్నాం సార్ మేము. చూసుకున్న తర్వాత అక్కడికి మా అమ్మని తీసుకొని పత్రిక తీసుకొని పోయినాం సార్.
కాదు, 25 సంవత్సరాలు దొంగతనం చేస్తున్న Khaja Basha మారడు అనుకున్న భాష ఒకేసారి మారాడు, పెళ్లి చేసుకుంటాను అనగానే మీ అమ్మగారు ఏమన్నారు?
సంతోషించింది సార్. ఇప్పుడు వీడు తాగుతలేడు, ఇప్పుడు వీడు తాగుతలేడు, పంపులో పని చేస్తుండు, నెలకు 15,000 సంపాదిస్తుండు, మంచిగా ఉంటుండు. నేను ఉండే బస్తీలో కూడా చంపపేటలోనే ఉంటా సార్ నేను. నా ఉండే బస్తీలో కూడా ఏదో తాగుతా అంటే అంత ఎక్కువ కూడా తాగా సార్. ఏదో ఒక సీసా కళ్ళు తాగి పోయి చక్కగా, అది నిద్ర గురించి తాగాలని నాకు షోకు లేదు సార్. అది మానేసిన, అది షోకులు గీకులు అన్నీ మానేసిన. ఒక సీసా కళ్ళు తాగి పోయి వాడు మస్తులో వండుకుంటా సార్ నేను ఇట్లా. ఇప్పుడు దొంగతనం చేసేటప్పుడు భయం ఉంటుంది. ఇప్పుడు నాకు ఆ భయమే లేదు. నేను చేస్తానే లేను, నాకు భయమే లేదు. నైట్లో పొద్దుల పూట 6 గంటలకు పోతా, 6 గంటలకు పోయి ఏం పని నాకు గాలి నింపుకుంటా వస్తా, 2 గంటలకు డ్యూటీ దిగుతా, చక్కగా ఇంటికి వచ్చేస్తా.
పెళ్లి చేసుకుంటామంటే జైలు అధికారులు మీకు సహకరించారా?
అవును సార్.
ఎంత ఇచ్చారు?
వీళ్ళందరూ అందరి దగ్గర పోయినా సార్, వాళ్ళు కూడా ఒక పిటిషన్, నేను పిటిషన్ ఇచ్చిన, ఆల్రెడీ కార్డు కూడా ఇచ్చిన. ఇస్తే అప్పుడు సంతకాలు గింతకాలు పెట్టి ఓ 50,000 లోన్ ఇప్పించారు నాకు. లోన్ ఇచ్చారు 50,000. కొన్ని మా అమ్మ అక్కడక్కడ అప్పు చేసి అవి ఓ 1.5 లక్ష ఏమో అప్పు చేసింది సార్. ఆమె చేసి సొంత ఇల్లు కూడా లేదు సార్, కిరాయి ఇల్లు మాది. మా నాకు ముగ్గురు చెల్లెలు ఉన్నారు. వాళ్ళ గోల్డ్ గీళ్ళు అవి కొంచెం గిరి పెట్టి అక్కడిక్కడ గిరి పెట్టి పిల్లనిచ్చి ఇక పెళ్ళి చేసేసారు
ఆ అమ్మాయికి తెలుసా మీరు దొంగని?
సార్.
గతంలో మీరు దొంగతనం చేశారని ఆ అమ్మాయికి తెలుసా?
అంటే తెలుసు, కాకపోతే మారిపోయిందని తెలుసు. మళ్ళా
ఆహా, ఆ విషయం చెప్పారా ఆమెకి?
మా బావ చెల్లెలే సార్ ఆమె, మా బావ చెల్లెలే ఆమె.
ఓహో.
అయితే ఇప్పుడు మా బావకైతే మొత్తం తెలుసు, అయినా కానీ ఇప్పుడు మారిపోయాడు కదా, మంచిగా ఉన్నాడు కదా అని ఆ ఉద్దేశంతో పెళ్ళి చేసేసారు నాకు.
ఇప్పుడు ఎలాగుంది మీ జీవితం?
ఇప్పుడు సుఖంగా ఉన్నాం సార్. టైం టు టైం తింటున్నా, టైం టు టైం తాగుతున్నాం, తింటా తాగుతున్నాం, పంటున్నా సార్. హ్యాపీగా ఉంది సార్ జీవితం నాకు
కొన్ని విషయాలు చెప్పండి. దొంగతనాలు ఇకపై జరగకుండా ఉండాలంటే ఆ ఇంటి గల వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సార్.
ఇంట్లో దొంగలు పడకుండా ఉండాలంటే ఆ ఇంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వాడి ఏ విధంగా జాగ్రత్త తీసుకున్నా అవి చేసేది చేస్తూనే ఉంటారు వాళ్ళు. ఇప్పుడైతే ఎవరు చేస్తారో ఎవరు ఇప్పుడు కూడా పోలీసులు కూడా సార్ ఎవరో చేస్తే మాకు వచ్చి అడుగుతారు, మీకు ఎవరైనా తెలుసా, మీకు ఎవరు తెలుసా. మేము ఎవరు పాపం ఎందుకు కట్టుకోవాలి సార్? మేము వీడికే పాపాలు చేసి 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 వీడి దాకా ఉన్నాం. ఇప్పుడు మంచిగా బతుకుదామంటే కూడా బతకనిస్తలేరు సార్ మాకు. అరే ఫలానా మనిషి ఎట్లా ఉన్నాడు, వాడు చేస్తాడా చేస్తుండా లేదా అని ఇట్లా అడుగుతున్నారు సార్ మాకు. ఇప్పుడు దాకైతే నాతోనే అట్లా కాలేదు. నాతో పాటు వేరేళ్ళు కూడా ఉంటారు కదా సార్, వాళ్ళతోని వాళ్ళకు వచ్చి అడుగుతారు అన్నమాట.
అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నా దొంగతనం జరుగుతాయి అంటారా?
కామన్ సార్ అది, వాస్తవమే అది
మనం మీరేం సలహా ఇవ్వలేరు, మీరేం సలహా ఇవ్వలేరు.
సార్. దానికి నేను దానికి నా
ఇంట్లో బంగారం పెట్టుకున్నా ఏం చేసినా
ఇంట్లో బంగారం పెట్టిన అయితే సెంటర్ లాగా పెట్టుకుంటే దానికి ఏం కాదు సార్.
సెంటర్ లాక్ పెట్టుకుంటే
సెంటర్ అదే చిజోరి అంటారు కదా, అది పెట్టుకుంటే ఏం కాదు సార్. అది దానికి ఎత్తుకోలేరు, తీసుకుపోలేరు అది. అది
ఇప్పుడు మీరు బయటకు వచ్చారు, పెళ్లి చేసుకున్నారు, హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు కొంతమంది ఇంకా దొంగతనాలు చేయడానికి వెళ్తుంటారు, వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
వాళ్ళకు అది షోకు ఉంటుంది సార్. అది ఇప్పుడు డబ్బులు చూసి చూసి ఏమవుతుంది, ఒకటేసారి చూడకపోతే పిచ్చి లేచిపోతుంది వాళ్ళకు. అది విషయం సార్. మేము డబ్బు చూసాం చూసాం చూసాం, ఈ డబ్బు చాలు మాకు అయిపోయింది, ఈ తాగుడు తినుడు అయిపోయింది, ఇప్పుడు రేపటిది ఆలోచించాలి మనం అనేది మనకు ఉండాలి, అది మన మనసులో ఉండాలి సార్.
అంటే ఇకపై ఖాజా బాషా దొంగతనాలు చేయదు.
చెయ్యాలి, నా దేవుని మీద ప్రమాదం చెప్తున్నా, నేను చేయాలి సార్.
చాలామంది అలాగే మారేమంటున్నారు, కానీ కొంతమంది ఈ మధ్యకాలంలో దొంగతనాలు చేస్తున్నారు. వాళ్ళని ఏమంటాం?
సార్.
కొంతమంది మారేమంటూ మళ్ళీ దొంగతనాలు చేస్తున్నారు.
అది వాళ్ళ ఇష్టం సార్, అది మనం చెప్పలేం దానికి.
కానీ Khaja Basha అయితే మరి ఇంకోసారి దొంగతనం చేయడు.
నేను చేయ సార్. ఏడైనా ఎక్కడైనా నేను నా ఇంటి ముంగట కూడా కెమెరా ఉంది. ఎన్ని గంటలకు లేస్తా, ఎన్ని గంటలకు బయటికి పోతా, ఎన్ని గంటలకు వచ్చి ఇంట్లో ఉంటా, ఎప్పుడు దాకా వంటా, ఎప్పుడు దాకా లేచి ఎక్కడెక్కడ తిరుగుతా. నేను పోతేనే చంపాపేట చౌరస్తా చాయ్ హోటల్ అక్కడ ఉంటా, లేకపోతే కళ్ళు షాప్లో ఉంటా, చక్కగా మళ్ళీ ఇంటికి వచ్చేస్తా, లేకపోతే మా చుట్టాల దగ్గర వాళ్ళ దగ్గర పోతా అంతే. ఇక్కడ మషాబాద్లో మా చుట్టాలు ఉన్నారు సార్, కాకోళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంటికైనా పోతా, లేకపోతే మా ఊరికైనా పోతా, కథం. వేరే దగ్గర నేను అక్కడ తిరిగా.
కానీ డబ్బులు అవసరం ఉన్నా ఇకపై మాత్రం భాష దొంగతనాలు కానీ నేరాల బాట చెప్పడు.
డబ్బు ఎంత అవసరమైనా ఎంత కష్టమైనా సార్, మనం పైసా ఎంబడి మనం పోవద్దు సార్, అదే రావాలి మన దగ్గరికి. పైసలు నాలుగు పైసలు మనకు వస్తున్నాయంటే ఏ కష్టము ఏ పని చేయమని చేస్తాను నేను. పైసలు నేను సంపాదించేది పెద్ద విషయం కాదు సార్. ఈ 500 పని ఉన్నది, ఇది చేయి అంటే చేసేస్తాను నేను.
కానీ కష్టపడి సంపాదిస్తారు తప్ప.
కష్టపడి సంపాదించింది పైకి తగులుతుంది సార్. అది దొంగ సొమ్ము మనం ఎన్ని తాగలేం, తినలేం, భయం భయం ఉంటుంది. మళ్ళీ ఇంకోటి ఎక్కడి నుంచి ఎవరు వస్తారు, ఎక్కడి నుంచి ఎవరు పట్టుకుంటారో అని భయం ఉంటుంది సార్ మనసులో. అది
ఇప్పుడైతే ఎవరికి మీరు మెసేజ్ ఏమి ఇస్తారు?
సార్
ఇప్పుడున్న కొంతమంది కుర్రాళ్ళు, కొంతమంది పోరగాళ్ళు నేరాలు చేయాలనుకుంటున్నారు కదా, రాత్రులు తిరుగుతుంటారు.
చెప్తా సార్, నాతో ఎంత అయితే అంత చెప్తా నేను. ఇప్పుడు కొంతమంది జైలు నుంచి వస్తుర్రు, పెట్రోల్ బంక్లో పని ఇప్పిస్తుర్రు. అయితే వాళ్ళకు కూడా చెప్పిన, నలుగురు ఐదుగురు చెప్పిన ఇప్పుడు, అరే చూడు ఫస్ట్ సారి సార్ వాళ్ళైతే, నేనైతే 20 సంవత్సరాల నుంచి వస్తున్నా జైలు, వాళ్ళైతే ఫస్ట్ సారి వచ్చినప్పుడు చెప్పిన, చూడు తమ్ముడు ఇట్లా కాదు ఇట్లా మంచిగా బతుకు, చెడ్డ ఈ పేరు పోయి మళ్ళీ పోతే మళ్ళీ మనకు రాదు, ఏదో ఫస్ట్ సారి చేసిన తప్పు అయిందో కాలేదు కానీ అయిపోయిందిగా, ఇడిచిపెట్టేసి మంచిగా బతుకు, మంచిగా ఉండు, నెలకు 15,000 జీతం ఉన్నది, ఒక 100 200 మీద దొరుకుతాయి చాలు, దీంట్లోనే చాలు సరిపో అంటే ఇప్పుడు రేట్లోనే సార్ షోకులు ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు. ఫోన్ కావాలి, అది కావాలి, బైక్ కావాలి, ఇవి కావాలి, మనకేం అవసరం లేదు సార్.
ఎంత కష్టం వచ్చినా నష్టం వచ్చినా మాత్రం నేరాల వైపు భాష పోడు.
నేను పోను సార్.
చెడు స్నేహం వల్ల నేరాలు పట్టిన భాష జైలు జీవితం అనిపించిన తర్వాత అతనిలో మార్పు వచ్చింది. ఆ మార్పు ఏ స్థాయికి తీసుకొచ్చిందంటే ఇకపై కష్టం వచ్చినా నష్టం వచ్చినా కష్టపడతాను కానీ డబ్బుల కోసం నేరాల బాట పట్టనంటూ అతను నిర్ణయం తీసుకున్నాడు. ఇదే చాలా గొప్ప విషయం.
Syed ఎందుకు నేరాలు చేయాల్సి వచ్చింది? చేసిన నేరాల సంఖ్య ఏ స్థాయిలో ఉంది? అతను ఎందుకు మారాల్సిన విషయాన్ని సయ్యద్ నాడు తెలుసుకున్నాం. సయ్యద్ నమస్తే. సయ్యద్ బోలో భాయ్, పహలే
मैं 2014 में 9 नंबर पे घर था। 9 नंबर पे घर था 2014 में। वहाँ पे रहता हूँ था, वहाँ पे दोस्ताना था, थोड़ा थोड़ा सही नहीं था दोस्ताना। उनके साथ चोरियाँ, छोटे मोटे केसेस। बहादुरपुरा प्रेस से जेल को चले गया सर। जाके वहाँ पे 1-2 हफ्ते रहा फर्स्ट टाइम, फिर उसके बाद बेल हो गया। उसके बाद 9 नंबर पे रहा। वहाँ से चंद्रायन गुट्टे पे ड्रिंक करके था मैं थोड़ा बहुत, और एक केस हो गया। वो केस के बाद जेल को आया चंचलगुड़ा में। चंचलगुड़ा जेल में 2 मंथ कुछ रहा। तो जेल के अंदर से सैदिया साहब बोल के जो जेल के हैं, उन्होंने जो है 2015 में बुलाए के आपको जॉब ऑफर करते हैं, आप करते क्या यहाँ? मंथली जब 12,000 थी, 12,000 सैलरी है, करते क्या? वो तो जी हाँ सर बोला। उसके बाद छुट गया, आया ड्यूटी चढ़ा, ड्यूटी चढ़ के 3 साल हो गया।